నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మనందరికీ సుపరిచితులు. ఆధ్యాత్మికంగా అటు రాశి ఫలితాల ద్వారా ప్రతి మాసం మనల్ని పలకరిస్తూనే ఉంటారు Shiva Prasad గురువు గారు. గురువుగారిని మీరు ప్రత్యేకంగా కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. జ్యోతిష్యానికి, వాస్తుకి సంబంధించి మరి ఏ ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించి మీరు మాట్లాడాలి అనుకున్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇక 13న భోగి నాడున మనకి మహాకుంభమేళ ప్రారంభమవుతోంది. కుంభమేళ విశేషాలు అసలు ఎందుకు జరుపుకుంటారు, ఎలా జరుపుకోవాలి, మనం వెళ్ళాలి అంటే ఎలాంటి ప్రామాణికాలు ఉండాలి, ప్రతి ఒక్కళ్ళకి కూడా కుంభమేళాకు వెళ్ళేటప్పుడు మనం చేయాల్సిన పనులు ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా గురువుగారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం గురు.
ఆశీర్వచనం తల్లి.
కుంభమేళ చాలా రోజుల తర్వాత భోగి నాడు ప్రారంభమవుతుంది. భోగి నుంచి చాలా రోజులు ఉంటుంది. అసలు ఏ సమయంలో వెళ్ళాలి అంటారు, దానివల్ల వచ్చే ప్రతిఫలం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా వెళ్ళాలి ఒక భక్తుడు కుంభమేళాకి వెళ్ళేటప్పుడు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కుంభమేళ అమ్మ, ఈ కుంభమేళాలు, పుష్కరాలు ఇవన్నీ కూడా 12 రోజుల పాటు ఇలా జరుగుతూ ఉంటాయి అనేటువంటిది ఒక ప్రామాణికం. అయితే కుంభమేళ అనంగానే అందరం వెళ్ళి స్నానాలు చేయటము, చెందటము ఇవన్నీ కూడా పరమ పవిత్రముగా మనము ఏదో అందులో స్నానం చేస్తే మనకు మేలు జరుగుతుంది అనేటువంటి భావనతో వెళ్తూ ఉంటారు. వెళ్ళాల్సిందే, తప్పు లేదు. ఏదైనా పుష్కరాలు అనేటువంటి సందర్భము వచ్చినా ఒక నదికి పుష్కరము రావటం అంటే ఆయా గ్రహాలు ఒక్కొక్క దీంట్లోకి ప్రవేశించినప్పుడు ఈ గురువు పలానా దాంట్లోకి ప్రవేశించాడు అన్నప్పుడు పలానా పుష్కరం, పలానా ఇది అని చెప్పి చెప్తూ ఉంటాం. ఇక్కడ మానవాళికి ఏమవుతుంది అంటే, మనం తిరుమల తిరుపతి దేవస్థానము కానీ పెద్ద పెద్ద ఆలయాల్లో బ్రహ్మోత్సవాలు అని జరుగుతూ ఉంటాయి. బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు చక్రస్నానము అనేటువంటివి కూడా జరుగుతాయి. కోనేర్లు అని పెట్టి అదే పనిగా పెద్ద పెద్ద దేవాలయాల్లో కోనేర్లు ఉంటాయి. ఎందుకుంటాయి కోనేరు? కోనేరులో స్నానం చేయటం వల్ల ఏమిటి ఫలితం అన్నప్పుడు, ఏదైతే భగవంతుడు ఇలా వెంటనే మునుగుతున్నాడు అని అనుకుంటామో, ఆ మునిగినప్పుడు వెంటనే మిగతా మానవాళి అంతా కూడా మునకలు వేయటం జరుగుతుంది. అలా అయినప్పుడు ఏమవుతుందంటే, ఆయన చేసినటువంటి స్నానం చేసినటువంటి నీళ్లు మనము కూడా తాకుతున్నాము కదా.
అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి అని మనము ఆ అభిషేకము జలాన్ని నెత్తిన జల్లుకుంటున్నాం.
హ్మ్.
మనము పవిత్రులము కావాలి. ఎవరు చేసిన అభిషేక జలం భగవంతుడు చేసినటువంటి అభిషేకం.
హ్మ్.
కుంభమేళా అని అనేటప్పుడు కూడా ఎందుకు కుంభమేళాలు మనము ఈ పుష్కరాల సమయములోను మనం స్నానం చెయ్యాలి అని అనుకుంటున్నాము అంటే, మనము మానవులము కాబట్టి మామూలు జీవనము గడుపుతూ ఉంటాము కాబట్టి మనకుండేటువంటి ఉత్సుకత ఏమిటంటే, మనకంటే మానవాతీతమైనటువంటి శక్తులు, దైవాంశ సంభూతులు అయినటువంటి వాళ్ళు కొంతమంది యతీశ్వరులు, బాగా తపస్సు చేసేటువంటి వాళ్ళు కావచ్చు, యతీశ్వరులు కావచ్చు, నాగసాధువులు కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా కొంతమంది మానవ శక్తుల కంటే కొంచెం అతీతమైనటువంటి ఉండేటువంటి వీళ్ళందరూ కూడా, మహనీయులందరూ కూడా అక్కడ కుంభమేళాకు రావటం జరుగుతుంది. వాళ్ళు చేసినప్పుడు, వాళ్ళు చేసినటువంటి ఇది ఇన్ని ఏండ్ల పాటు, కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళు ఎక్కడో హిమాలయాల్లో ఉండో లేకపోతే కాశీలో ఉండో ఎక్కడో ఉండి వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా వచ్చి ఇంతమంది చేస్తున్నారు అన్నప్పుడు మనము కూడా ఆ సందర్భముగా చేస్తే వాళ్ళు చేసినటువంటి తపఃఫలంలో ఎంతో కొంత మనకు కూడా అబ్బుతుంది అనేటువంటిది ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనము ఎప్పుడైతే ఈ ఫలానా గ్రహము ఫలానా దీంట్లోకి ప్రవేశిస్తుంది అని అన్నప్పుడు, ఆ ప్రవేశించినప్పుడు ఉండేటువంటి ఆ గ్రహస్థితులు అవన్నీ కూడా మనకు మన జాతకము ప్రకారంగా మనకు అనుకూలిస్తాయి, మేలు జరుగుతుంది. స్నానము ద్వారానే మనకు మేలు జరుగుతుంది అని మనం ఇంట్లో కూడా స్నానం చేసే గుడికి వెళ్తాం.
అవును.
ఈ స్నానం ఎటువంటి స్నానము? మామూలు స్నానము అనేటువంటిది రోజు చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
కుంభమేళాలు లేకపోతే ఇటువంటి పుష్కరాలు ఇవి జరిగినప్పుడు చేసేటువంటి స్నానము వలన వచ్చేటువంటి ఫలితము ఏమిటి అంటే, అక్కడ వీళ్ళందరూ కూడా చేయడం జరుగుతుంది. ఇలా జరిగింది అన్నప్పుడు, అలా చేసినప్పుడు మనకు కూడా కాస్త ఎంతో కొంత పుణ్యం అబ్బుతుంది అనేటువంటి దానితో పోయి జరగడం అనేది, చేయడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఇలా జరగడం చేసుకున్న వరకు పర్వాలేదు, కానీ మరీ తొక్కిసలాటలు జరిగి ఒకరి మీద ఒకరు పడి ఇంకా ఏదో ఇబ్బంది అయిపోయింది, ఇది చేసుకోకపోతే మనకు గతి లేదు అనేటువంటి విధముగా ఎవరూ రావద్దు అనేటువంటిది నా సూచన.
అవును. హ్మ్.
ఎందుకు ఆ మాట అంటున్నానంటే అమ్మా, కుంభమేళాలు కానీ ఇవి కానీ ఎక్కువగా ఎప్పుడైనా జనసంద్రము, జనానికి ఏమిటి అంటే ఏది మంచిదో మనం చెప్పినప్పుడు అయ్యో దాన్ని పాటిద్దాము అనేటువంటి ప్రతి వాళ్లకు తపన ఉంటుంది.
అవును.
పాపం వాళ్ళ తప్పు కాదు, జనం తప్పు కాదు.
మొన్న వైకుంఠ ఏకాదశి నాడు కూడా అదే కదా జరుగుతుంది.
విపరీతమైనటువంటి తొక్కిసలాటలు చేసుకొని ఒక ప్రాణికి ఇంకొక ప్రాణి అడ్డము కావటము, ఇబ్బంది కలుగజేయటం అనేటువంటిది కాదు.
అవును.
మనకు తెలియకపోయినా, తెలిసి చేయడమే కాదు, తెలియకుండా ఇంకొకరికి ఇబ్బంది కలిగించినా పాపమే కదా ఇంకొక ప్రాణికి.
హ్మ్. హ్మ్.
అందువలన ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక పద్ధతి ప్రకారముగా వెళ్ళి చేసుకొని రావాల్సినటువంటి ఇది ఉంటుంది.
హ్మ్.
భగవంతుడి నిర్ణయము మనకు అనుకూలము లేదు, ఈ సంవత్సరము ఇవ్వలేదు, ఏమవుతుంది?
హ్మ్.
ఏం ప్రమాదం ఏమవుతుంది చెప్పండి?
హ్మ్.
పుష్కరాలు అనేటువంటివి ఈ నదిలో వచ్చినప్పుడు గంగా పుష్కరాలు వస్తే చేస్తేనే పుణ్యము, కృష్ణానదికి వస్తే పుణ్యము కాదు.
హ్మ్.
లేదు కృష్ణకు వస్తేనే పుణ్యము, తుంగభద్రకు వస్తే పుణ్యము కాదు.
హుహు.
లేదు తుంగభద్రకు వస్తేనే పుణ్యము, సరస్వతీ నదికి వస్తే కాదు అని ఎక్కడా లేదు కదా.
అవును.
ఒకటి, పుష్కరము వచ్చినా రాకపోయినా పుష్కరాలతో సంబంధము లేకుండా నిత్యము 365 రోజులు ఆజన్మాంతము మనము పుట్టుక దగ్గర నుంచి ఈ శ్వాస తుది శ్వాస వరకు కూడా కాశీలో ఉండేటువంటి గంగా స్నానము పరమ పుణ్యప్రదము అనేటువంటిది ఉన్నది కదా.
హ్మ్. అవును.
ఏమి కాశీకి పోయి చేసి వస్తే వద్దన్నారా?
హ్మ్.
ఈ పుష్కరాలకే వెళ్ళాలి లేకపోతే లేదు అనేది ఏమైనా ఉందా?
హుహు.
లేదు కదా.
హ్మ్.
ఎందుకు ఇవి అంటే అక్కడ దగ్గరలో ఉన్నవాళ్ళు వెళ్ళటము.
వెళ్ళాలి.
ఇవి ఇంకొకటి కూడా దీంట్లో ఎక్కువ శాతం ఎక్కడ పొరపాట్లు చేస్తున్నారు అంటే యువత తొందరపాటుతనముతో పోయి చేసుకొని రావటం జరుగుతున్నది.
హ్మ్. హ్మ్.
యువత కాదు చేయాల్సింది, మీ మీద మీకే నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్.
మీ ఇంట్లో తల్లులు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్లను తీసుకువెళ్ళి వాళ్లకు ఆ స్నానం అది చేయించి పిలుచుకురండి.
హుహు.
మీరు ఇలాంటి పుష్కరాలు 1000 పుష్కరాలలో మునిగినంతటి పుణ్యం వీళ్ళకు వస్తుంది గాక పిల్లలకు.
ఓహ్!
కన్న తల్లిదండ్రులకు ఎప్పుడైతే అక్కడ పుష్కరాలలో స్నానము చేయించి పిలుచుకొని వస్తారో వీళ్లకు 1000 పుష్కరాల్లో మునిగినంతటి పుణ్యం వస్తుంది అనేటువంటిది వీళ్లకు తెలుసా?
హ్మ్.
ఎంతసేపు ఇంట్లో ముసలావిడ నువ్వు ఉన్నావు కానీ నువ్వు రాలేవులే, నీకోసం నీళ్లు తెస్తాము, భార్యాభర్తలం మేం పోయి మునిగి వస్తాములే అంటున్నారు.
హ్మ్.
అది చాలా తప్పు.
హ్మ్.
ఇక్కడ యువత కాదు, మీకు చాలా ఇది ఉన్నది. మీరెందుకు ఈ పుష్కరంతో 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తాయి.
హ్మ్.
జీవితంలో మీరు ఈ 12 ఏళ్ళేనా, ఇంకా మళ్ళీ 12 ఏళ్ళు ఉండమా మనం?
హ్మ్.
మన మీద మనకే ఆ నమ్మకం లేకపోతే ఎలా?
హ్మ్.
ఇక్కడ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకెప్పుడు వెళ్ళగలుగుతారు?
హ్మ్.
వాళ్ళు వెళ్ళలేరు, ఇంకొకరి పట్టుకొని వెళ్ళాలి.
హ్మ్.
అలా మీరు చేయించి ఎప్పుడైతే పిలుచుకొస్తారో రేపొద్దున మీ పిల్లలు కూడా మిమ్మల్ని పిలుచుకు వెళ్ళి చేయించుకొచ్చేటువంటి పుణ్యం ఉండాలి. ఇది చేయించకరావటంలో ఉన్న ఆంతర్యం ఏమిటి అంటే, చాలామంది కొంతమంది ఏం చేస్తుంటారంటే, మేము తీర్థయాత్రలకు వెళుతున్నాము అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు ఒక బస్సు కానీ ఒక ట్రైన్ కానీ మాట్లాడుకొని వెళ్ళే వాళ్ళందరూ చేయాల్సినటువంటి పని ఏమి అంటే, ఒక బ్రాహ్మణ దంపతులను తీసుకువెళ్ళాలి.
హ్మ్.
తీర్థయాత్రలకు వెళ్ళినటువంటి పుణ్యం రావటానికి. పుణ్యం ఊరికేనే తీర్థయాత్రలకు వెళితే రాదు, ఎలా వెళితే వస్తుందో కూడా ఉంది.
హ్మ్. హ్మ్. హుహు.
ఒక బ్రాహ్మణ కుటుంబాన్ని తీసుకువెళ్ళాలి. భార్య అంటే వాళ్లకు డబ్బులు లేకనో వాళ్లకు గతి లేకనో ఉంటారని కాదు దాని అర్థం.
హ్మ్.
బుధవర్గము లేని పురంబు అన్నాడు, ధ్వజస్తంభము లేని ఆలయము అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ అలాంటివి ఉండకూడదు అని.
హ్మ్.
బ్రాహ్మడు లేని ఊరు ఊరు కాదు అన్నాడు.
హ్మ్.
అందువలన ఒక బ్రాహ్మణ కుటుంబముతో సహా తీసుకువెళితే మనం ఏం చెప్తున్నాము? గో బ్రాహ్మణేభ్య శుభం భవతు అని చెప్తున్నాం మనం,
హ్మ్. హ్మ్.
అంతే కదా. అలా బ్రాహ్మణ కుటుంబాన్ని తీసుకొని వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే, వీళ్ళకు సంకల్పము మంచి చెడ్డ చెప్పి చేయించి అక్కడ చేసేటువంటి ప్రక్రియలు ఉంటాయి, అవి చేయిస్తాడు బ్రాహ్మడు, ఊరికే ఉండడు.
హ్మ్. హ్మ్.
ఏది పద్ధతో అది ఆచరింపజేసేటువంటి విధానముగా వాడు చెబుతాడు.
హ్మ్.
నాకు బ్రాహ్మణి కంటే నాకు బాగా తెలుసండి, నీకు తెలిసి ఉండొచ్చు, నువ్వు బ్రాహ్మడివి కాదుగా.
<chuckles> హ్మ్.
కానీ ఇంకొకరిని తీసుకువెళుతున్నారు అంటే తీసుకువెళ్ళినటువంటి దానికి పుణ్యం, నువ్వు ఇంకా పోగానే పుణ్యం ప్రారంభమవుతుంది ఇక్కడే, పోయిన దానికి పరిపూర్ణత్వం అవుతుంది, మళ్ళీ జన్మ జన్మలకు ఉపయోగపడేటువంటిది అక్కడ చేసిన దాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇవి మూడు కూడా సమన్వయము కావాలి అంటే ఒక బ్రాహ్మణ కుటుంబాన్ని తీసుకువెళ్ళాలి వీళ్ళు.
రైట్. హ్మ్.
అలా వెళ్ళగల అలా పెద్దలను ఇంట్లో ఉండేటువంటి వాళ్ళను అక్కడికి తీసుకువెళ్ళి స్నానము చేయించి పిలుచుకురావటం అనేటి వీళ్ళు చేయకపోయినా పర్వాలేదు, తల్లిదండ్రులు చేస్తే చూస్తే చాలు పుణ్యం.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కుంభమేళాకు పోయి వీళ్ళు చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
వాళ్ళు చేసి వచ్చి వాళ్ళు చేసి వచ్చినటువంటి వాళ్ళ పాదాలకు వీళ్ళు నమస్కారం చేసుకుంటే చాలు, అది పరమ పుణ్యప్రదము.
హ్మ్. హ్మ్.
1000 మీరు జీవితంలో చూడలేరు, ఎందుకంటే 1000 పుష్కరాలు, సహస్ర పుష్కర స్నాన ప్రాప్తిరస్తు అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
అందుకని 1000 పుష్కరాలలో మీరు మునిగినంతటి పుణ్యం మీకు వస్తుంది తల్లిదండ్రులకు చేయించినటువంటి వాళ్లకు.
హుహు.
తండ్రి లేకపోతే తల్లిని తీసుకువెళ్ళి చేయించండి, తల్లిదండ్రులు ఇద్దరూ ఉంటే ఇద్దరికి వెళ్ళి చేయించండి.
హ్మ్.
ఇది చేయవలసినటువంటి విధానం అని తెలియజేస్తున్నాను తల్లి.
హ్మ్.
పుష్కరాల యొక్క విషయం, ఈ యొక్క కుంభమేళా సంగతి.
చాలా కుంభమేళ.
చాలా చక్కగా వివరించారు. కుంభమేళాకి సంబంధించిన పూర్తి విషయాలు, ఎవరిని తీసుకువెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, దాని వెనకాల ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా కుంభమేళాకి వెళ్ళేటప్పుడు ఈ తొక్కిసలాటలు, ప్రాణహాని చాలా ప్రమాదకరం. చాలా జాగ్రత్తగా వెళ్ళండి. వెళ్ళాలి అనుకున్నవారు అసలు ఎవరు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో చెప్పారు, దాన్ని పాటించే ప్రయత్నం చేయండి. వీడియో అందరికీ నచ్చుతుంది, అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్రాంతికి సంబంధించిన విశేషాలతో మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.